హలో, మనం ఈ వీడియోలో టీఎస్ సీపీగెట్కి సంబంధించి, అది కూడా సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్కి సంబంధించి కొన్ని విషయాలు డిస్కస్ చేద్దాము. ముఖ్యంగా ఫస్ట్ ఫేజ్లో యూనివర్సిటీ సీట్ రాని వాళ్ళు, సబ్ క్యాంపస్ సీట్ రాని వాళ్ళు సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకుంటారు. లేదా ప్రైవేట్ కాలేజెస్ వచ్చిన వాళ్ళు కూడా సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకుంటారు. మరి అట్లీస్ట్ సెకండ్ ఫేజ్లోనైనా మనం అనుకున్న కాలేజ్లో మనం అనుకున్న దగ్గర సీట్ రావాలంటే వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది చూద్దాము. అండ్ ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు, అంటే ఫస్ట్ ఫేజ్లో అమౌంట్ పే చేసి టూ ఫిఫ్టీ రూపీస్, తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకుని ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న వాళ్ళు మళ్ళీ సెకండ్ ఫేజ్లో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, మళ్ళీ అమౌంట్ పే చేయాలా అని చెప్పేసి కొంతమంది అడుగుతూ ఉన్నారు. సెకండ్ ఫేజ్లో అయితే ఫస్ట్ ఫేజ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు సెకండ్ ఫేజ్లో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో అంటే సర్టిఫికేట్స్ లేకనో లేకపోతే ఇంకే వేరే ఏదైనా కారణాల వల్ల రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే సెకండ్ ఫేజ్లో కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. Two hundred two fifty rupees pay చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇప్పుడు వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది ఒకసారి చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫస్ట్ ఫేజ్లో కాకతీయ యూనివర్సిటీ సీట్ వచ్చింది. కాకతీయ యూనివర్సిటీలో మీకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చింది. కానీ మీకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వద్దు, కానీ మీకు కాకతీయ యూనివర్సిటీ కావాలి. అట్లాంటప్పుడు మీరు సెకండ్ ఫేజ్లో ఏ వెబ్ ఆప్షన్ ఇవ్వాలి అంటే ఓన్లీ కాకతీయ యూనివర్సిటీ, మీ కోర్సులో కాకతీయ యూనివర్సిటీ సెల్ఫ్ ఫినాన్స్ మీకు వచ్చింది కాబట్టి మీకు రెగ్యులర్ కావాలి కాబట్టి అది కూడా కాకతీయ యూనివర్సిటీ కావాలి కాబట్టి ఓన్లీ ఒక్క ఆప్షన్ కాకతీయ యూనివర్సిటీ రెగ్యులర్ అనే ఒక్క ఆప్షన్ మాత్రమే ఇవ్వాలి. లేదు మీకు కాకతీయ యూనివర్సిటీ వచ్చింది, రెగ్యులర్ సీటే వచ్చింది, కానీ అయినా మీకు కాకతీయ యూనివర్సిటీ రెగ్యులర్ సీట్ వద్దు, మీకు సెల్ఫ్ ఫినాన్స్ సారీ మీకు ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్ సీట్ కావాలి, మీరు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకోవాలనుకుంటున్నారు, మీకు అసలు మీకు వచ్చిన యూనివర్సిటీ కాకుండా వేరే యూనివర్సిటీలో చదువుకోవాలనుకున్నప్పుడు మీరు ఏ యూనివర్సిటీలో అయితే చదవాలనుకుంటున్నారో ఆ యూనివర్సిటీ మాత్రమే వెబ్ ఆప్షన్ ఇవ్వండి. ఇది సీట్ వచ్చిన వాళ్ళకి. సీట్ వచ్చి మాకు ఈ సీట్ వద్దు, మేము వేరే దగ్గర చదువుకోవాలనుకుంటున్నాం, వేరే యూనివర్సిటీలో సీట్ కావాలి అనుకునే వాళ్ళకు ఈ ప్రొసీజర్. ఇంకా సీట్ అసలే రాని వాళ్ళు ఉంటారు కదా, అసలు ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్ ఇచ్చినా కూడా ర్యాంక్ కొంచెం ఎక్కువ ఉండటం వల్ల five hundred three three thousand అట్లా టూ థౌజండ్ అట్లా ర్యాంక్ ఉండడం వల్ల ఫస్ట్ ఫేజ్లో ఎవరికైతే సీట్ అలాట్ కాలేదో వాళ్ళంతా కూడా ఏం చేయండి అంటే మీరు ఎక్కువ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి, చాలా ఎక్కువ వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. ఫస్ట్ యూనివర్సిటీస్ ఇవ్వండి, then sub campuses, sub campuses అయిన తర్వాత పీజీ సెంటర్స్ ఏమైనా ఉంటే పీజీ సెంటర్స్ ఇవ్వండి. ఆ తర్వాత మీ కోర్సు గవర్నమెంట్ కాలేజెస్లో కూడా మీ కోర్సు ఉంటే గవర్నమెంట్ కాలేజెస్ కూడా ఇవ్వండి. అండ్ గవర్నమెంట్ కాలేజెస్ అయిపోయిన తర్వాత లాస్ట్లో ప్రైవేట్ కాలేజెస్ ఇవ్వండి. At least at least twen twenty plus web options ఇచ్చుకోండి.
ఎవరికైతే సీట్ రాలేదో వాళ్ళు కనీసం ట్వంటీ ప్లస్ weboptions అయినా ఇవ్వండి. అంటే universities, sub campuses, P G centers, government colleges, private colleges అన్నీ కలిపి అట్లీస్ట్ ఒక ట్వంటీ ప్లస్ weboptions అయినా ఇవ్వండి. ఇంకా మీరు ఎక్కువ ఇచ్చుకున్నా సరే మంచిదే. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ అయిన వాళ్ళు కన్ఫర్మ్ చేసి పెట్టుకుంటారు, హోల్డ్లో పెట్టుకుంటారు. అంటే ఆ సీట్ అట్లా హోల్డ్లో ఉండటం వల్ల అక్కడ సీట్ అనేది ఖాళీ కాదు, ఆ సీట్ అనేది ఖాళీ కాదు. సో అక్కడ సీట్స్ ఖాళీ లేకపోవటం వల్ల, సీట్స్ హోల్డ్లో ఉండటం వల్ల మన కేటగిరీలో మనకు సీట్ వచ్చే ఛాన్స్ చాలా తక్కువగా ఉంటుంది. అందుకని మీరు సెకండ్ ఫేజ్లో weboptions ఎక్కువగా ఇచ్చుకోండి ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదో. అండ్ ఇంకొంతమందికి ఇన్కమ్ అప్డేట్ లేదు, మా ఇన్కమ్ ఓల్డ్ ఇన్కమ్ ఉంది అంటే సెకండ్ ఫేజ్లో కూడా మీరు ఇష్యూ ఫేస్ చేస్తారు. మీకు ఓల్డ్ ఇన్కమ్ ఉందనుకోండి, సపోజ్ న్యూ ఇన్కమ్ లేదు, two thousand twenty four income లేదు, two thousand twenty two twenty three ఉందనుకోండి, అదైనా సరే రేపు రిజిస్ట్రేషన్లో అప్లోడ్ చేసేయండి. అప్లోడ్ చేసిన తర్వాత సిపిగెట్ సైట్లో ఈమెయిల్ సపోర్ట్ అని ఉంటుంది. ఈమెయిల్ సపోర్ట్ ద్వారా మీరైతే మెయిల్ చేసేసి న్యూ ఇన్కమ్ని మళ్ళీ అటాచ్ చేస్తే వాళ్ళైతే ఏం చేస్తారు, అప్డేట్ చేస్తారన్నమాట, అప్డేట్ చేస్తారు. సో అట్లా కూడా చేసుకోవచ్చు. ఏ సర్టిఫికేట్ అయినా సరే, అంటే ఇన్కమ్, క్యాస్ట్ ఇవన్నమాట. ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఒకవేళ మీవి పాతవి ఉండి ఉండి ఉంటే సరే, క్యాస్ట్ పాత సర్టిఫికేట్ ఉన్నా ఏం కాదు, అప్డేటెడ్ లేకపోయినా ఏం కాదు. బట్ ఇన్కమ్ మాత్రం ఇన్కమ్ ఈడబ్ల్యూఎస్ ఒకవేళ అప్డేటెడ్ సర్టిఫికేట్స్ లేకపోయినా ఓల్డ్ సర్టిఫికేట్స్ అయినా అప్లోడ్ చేయండి. తర్వాత మీరు ఈమెయిల్ సపోర్ట్ ద్వారా మళ్ళీ వాళ్ళకు న్యూ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీరు వాళ్ళకి మెయిల్ చేస్తే సిపిగెట్ వాళ్ళకి వాళ్ళైతే మళ్ళీ అప్డేట్ చేస్తారన్నమాట. సో ఇది విషయం అయితే మొత్తానికి మనం నాకు తెలిసి మ్యాక్సిమం విషయాలనైతే ఈ వీడియోలో డిస్కస్ చేసినామని నేను అనుకుంటున్నా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంటే ఇట్లాంటి డౌట్స్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.